ఉగాది పండుగ ప్రతి ఒక్కరిలో ఆనందాలను నింపాలని, మన పండుగల విశిష్టతను నేటి తరం వారికి తెలియజేయాలని కవి ఏలేశ్వరం వెంకటేష్ అన్నారు. విశ్వవసు ఉగాది సందర్భంగా స్నేహ సాహితీ గ్రంథాలయంలో ఆదివారం సాయంత్రం నిర్వహించిన కవి సమ్మేళనంలో పలువురు కవులు కవితాగానం చేస్తూ అలరించారు. ప్రముఖ కవి రాకుమార ఉగాదిని ఆహ్వానం చేస్తూ చక్కటి పద్యగానం చేస్తూ ప్రముఖ కవుల రచయితలు చక్కటి కవితలు, పాటలు పాడి ఉగాది పండుగను ఆహ్లాదపరిచారు. అనంతరం కవులను శాలువాతో సత్కరించారు.
షడ్రుచుల సమ్మేళనం. గుర్రాన్నే కాదు, స్వారీ చేస్తూ వచ్చిన రాజుతో సహా నిర్లక్ష్యంగా నిలబెట్టే రారాజుల్లా స్వైర విహారం చేసే కాలగుర్రాన్ని నిర్బంధించి నిర్దయతో నిలబెట్టాలిప్పుడు. ఎడతెరపి లేకుండా ఎంతసేపు నిలబడతాం? ఎడతెరపి లేకుండా ఎంతసేపు నిలబడతాం? ఊపిరి బిగబట్టుకొని ఎంతని పరుగెడతాం? ఈ పరుగు మన కోసమా, మంది కోసమా? జవాబు తేల్చుకోవాలిప్పుడు.
విపత మెరుగని సుజ్ఞాన భిక్షతోడ, విపత మెరుగని సుజ్ఞాన భిక్షతోడ, స్వాపద కలులు సర్వనాశనమునుంద, స్వాపద కలులు సర్వనాశనమునుంద, వసుధ నాలుగు చరంగుల భరతమాత, వసుధ నాలుగు చరంగుల భరతమాత, సుప్రజయు వర్ధిలవలె అసూయవడక.
వసంతమా వసంతమా వయారాల వసంతమా, సోయగాలు సరాగాలు ఆసాంతం సొంతమా. వసంతమా వసంతమా వయారాల వసంతమా, సోయగాలు సరాగాలు ఆసాంతం సొంతమా. వసంతమా వసంతమా వయారాల వసంతమా.
ప్రకృతిలోనిదే ప్రతి జీవితం, ఎట్ల బ్రతకాలనేది బుద్ధితత్వం. ప్రకృతిలోనిదే ప్రతి జీవితం, ఎట్ల బ్రతకాలనేది బుద్ధితత్వం. నదుల నడకను నీవు గమనించినావా? విరబోసిన పూల తిలకించినావా? పండు వెన్నెలతోని మాట్లాడినావా? పంట తీసిన రైతు చేలు చూశావా?
ఈ కార్యక్రమంలో పోచయ్య, లెనిన్, రాజు తదితరులు పాల్గొన్నారు.